కళాజాతరు రన్ను కళాజాతర, మన సిక్కోలు జానపద కళాజాతర. కళాజాతరు రన్ను కళాజాతర, మన సిక్కోలు జానపద కళాజాతర. జనవరి పన్నెండున ఓహో ఓహో సోంపేట రాజాముల ఓహో ఓహో. జనవరి పన్నెండున సోంపేట రాజాములు చూసొద్దామా వెళ్ళొద్దామా సిక్కోలు జానపద కళాజాతర. చూసొద్దామా వెళ్ళొద్దామా సిక్కోలు జానపద కళాజాతర. కళాజాతరు రన్ను కళాజాతర, మన సిక్కోలు జానపద కళాజాతర. అలరించేందుకు వచ్చి కళారూపాలు రోయ్ కళారూపాలు రోయ్, ఆటపాటలతో ఆడ జాతరేరోయ్ జాతరేరోయ్. ఊరువాడ చెప్పరు కళ గొప్పతనం చాటరు గొప్పతనం చాటరు. అంగరంగ వైభవంగా జరుగుతుంది రోయ్ జరుగుతుంది రోయ్. ఈ కళావేదిక మన అందరిదీరో, ఈ కళావేదిక మన అందరిదీరోయ్. కళాకారులంతా మన వాళ్ళే నీరు. కళాజాతరు రన్ను కళాజాతర, మన సిక్కోలు జానపద కళాజాతర.